నాకు మస్తు నచ్చింది ఆమె అడిగిన తీరు. నిజంగా కూడా పాకిస్తాను లేకపోతే వీళ్ళంతా ఉగ్రవాదులు ఎవరైతే సంస్థలు ఉన్నాయో యువతను తప్పుదోవ పట్టిస్తున్నాయి, దానివల్లే అవుతున్నారంటే వాళ్ళు కేవలం ఎందుకు ముస్లిం యువకులను మాత్రమే ఎంచుకుంటున్నారు, ఎందుకు తప్పుదోవ పట్టిస్తున్నారు, వాళ్ళే ఇలా ఎందుకు ఫ్రస్ట్రేట్ అయ్యి ఉగ్రవాదులుగా మారుతున్నారు? హిందువులు, క్రైస్తవులు, పార్సీలు లేరా? ఎందుకు వాళ్ళు తప్పుదోవ పట్టట్లేదు? అంతేకాదు, ఉగ్రవాదానికి మతం లేదు అని చెప్పేవారంతా అబద్ధం చెప్తున్నారు అని గట్టిగా మాట్లాడింది rubika liyaquat. గూబ గుయ్యున కొట్టినట్టు లాగి ఇట్లా, నాకు తెలిసి తర్వాత ఈయనకు ఏం అర్థమై ఉండదు. ప్రతి ముస్లిం ఉగ్రవాది కాదని తాను అంగీకరిస్తున్నప్పటికీ ప్రపంచంలోని ఉగ్రవాదులలో అత్యధికులు ముస్లింమే అన్నది నిజమా కాదా అని ప్రశ్నిస్తూ అక్కడున్న ఆయన పేరేంది, రెహమాన్ ఫైజమా గుండె జారిపోయేలాగా ప్రశ్నించింది. ఇలాంటి వాళ్ళ గిట్నే సమాధానం చెప్పాలా. సూపర్ చెప్పింది మేడం, మీరు ఇంకా నాకు ఆదర్శం, మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని ఇంకా గట్టి క్వశ్చన్ చేద్దాం.